కాంగ్రెస్ పార్టీ కాదా మాకు తెలుసు ఆ బాధ ఏందో ఉద్యోగాల కోసం పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారో తెలుసు కాబట్టి తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత భత్యాలు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది ఇదే కాదు డిఎస్సి నోటిఫికేషన్ గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోల పిల్లలు చదువుకోవాలి టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి ఇవాళ పరీక్షలు పెడితే ప్రతి తలమాసినోడు వచ్చి డిఎస్సి పరీక్షను పోస్ట్ పోన్ చేయమంటారు నేను అడగదలుచుకుని ఈ వేదిక మీద నుంచి పదేళ్ళ డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యనందుకే కదా పిల్లలు కొట్లాడింది పరీక్షలు పెట్టమన్నది రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు పెట్టమనే కదా అన్నది మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టిఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయని చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వాయిదా వేయాలంటున్నారు గ్రూప్ వన్ పరీక్షలు వాయిదాలు వేయాలంటున్నారు రెండు వేల ఇరవై రెండులో ఆనాడు వన్ ఈస్ టు ఫిఫ్టీ లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకుంటూ పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తల పల్లి పఠానీలు అమ్మినట్టు అమ్మితే పరీక్షలు రద్దయిపోయినాయి మనం వచ్చిన నెంబడే గ్రూప్ వన్ కు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మొత్తం నిర్వహించి సవరైన సమయంలో నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు అప్లికేషన్లు పెట్టి మూడు లక్షల మంది పరీక్షలు రాసి నిన్నగాక మొన్న ముప్పై ఒక్క వేల మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ వన్లో లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే వన్ ఈజ్ టు ఫిఫ్టీ కాదు వన్ ఈజ్ టు హండ్రెడ్ విలువ అంటున్నారు అంటే ఒక్క ఉద్యోగం ఉంటే యాభై మందిని ప్రాథమిక పరీక్షలలో పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కు పిలుస్తామని చెప్పినాం సగం దూరం వచ్చినాక ఇప్పుడు యాభై కాదు వంద మంది విలువ అంటున్నారు ఏందయ్యా ఈ దొంగన కొడుకుల ఆలోచన అంటే వన్ ఈస్ట్ హండ్రెడ్ బిల్వంగానే కోర్టు స్టే ఇస్తుంది పరీక్షలు రద్దు చేస్తుంది నువ్వు నోటిఫికేషన్ ఫిఫ్టీ ఇచ్చి పరీక్షలు అయిపోయినాక వన్ ఈస్ట్ హండ్రెడ్ ఎట్లా పిలుస్తావు ఉద్యోగానికి యాభై బదులు ఒక ఉద్యోగానికి వంద మందిని ఎట్లా పిలుస్తావు అది తప్పు అని కోర్టు పరీక్షల్ని రద్దు చేస్తుంది మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఏడాది పోతుంది రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఇస్తే ఇప్పటి వరకు పదమూడేళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే నియామకాలు చేయలే వయసు వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చాడు పెళ్ళైన పిల్లలైన వాళ్ళ పిల్లలు బడికి వచ్చారు పరీక్షలు మాత్రం పూర్తి కాలే నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా వెయ్యి మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులను చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడుపుటాని చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు ఇట్లనే గ్రూప్ టూ కూడా అట్లనే గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈ రోజు హాజరుగా అప్లికేషన్లు పెట్టుకోరు ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు ఇవాళ మాకు ప్రభుత్వానికి పోయేదేముంది ఒకవేళ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులకు నష్టం కోచింగ్ సెంటర్లు వందల కోట్ల రూపాయలు కొలగొట్టడానికి కోచింగ్ సెంటర్లో ఇవాళ పరీక్షల్ని వాయిదా ఏమని అడుగుతురు గ్రామ గ్రామాన మీరు చెప్పండి పదేళ్ళు పరీక్షలు పెట్టలే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలే కాంగ్రెస్ వచ్చిన ఎంబడే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చింది రాబోయే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల ఈ పరీక్షల ఫలితాలని ఇచ్చి వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పరీక్షలు వాయిదా ఏమంటారు అన్ని పరీక్షలు రెండు వేల ఇరవై లో నోటిఫికేషన్ ఇచ్చినవే ఆ సన్నాసి పరీక్షలు పెట్టలేదు ఈ రెండేళ్లు పిల్లలు చదువుతూనే ఉండరు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉండరు ఇప్పుడు కొత్తగా మళ్ళా వాయిదా వేస్తే ఇవన్నీ కూడా కోచింగ్ సెంటర్ లోలు వాళ్ళ కోచింగ్ సెంటర్లు నడప